నమస్తే అండి. ఈరోజు నేను మంచి హెల్తీ కేక్ టేస్ట్ చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఒక 3/4 కప్పు వరకు పాలు తీసుకున్నాను. ఇందులో డేట్స్ గింజలు తీసేసి ఒక 15 నుంచి 20 దాకా సగం కట్ చేసి నానబెట్టి పెట్టుకున్నాను వేడి పాలల్లో. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటాను మిక్సీలో. దీంట్లో పావు కప్పు కోకో షుగర్ పౌడర్, ఒక చిటుకు ఉప్పు, పావు కప్పు నూనె, అరకప్పు పెరుగు కుందాం, ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక కప్పు మైదా, గోధుమ పిండి ముక్కలు కలుపుదామండి. ఇక్కడ బాగుంటుంది టేస్ట్. ఉడికేసుకొని నూనె రాసేసుకోండి. దీంట్లో వేసేసుకుందాము. పిల్లల లంచ్ బాక్స్ అయినా సరే ఇలా ట్యాప్ చేస్తే గాలి ఏమన్నా ఉంటే మధ్యలో పోతుంది. దీనిపైన ఇంకొంచెం డేట్స్ అందంగా డెకరేట్ చేసుకుందాం. ప్రీహీట్ చేసుకున్న ఒక ప్యాన్లో పెట్టి ఇలా మూతేసేయండి. దీన్ని ఒక 40 మినిట్స్ వరకు బేక్ చేసుకుందాము. మధ్యలో ఒకసారి తీసి చూసుకుందాము. సిమ్లో పెట్టానండి, కానీ ముందర ఇది బాగా వేడెక్కింది. కరెక్ట్గా 40 నిమిషాలు అయిందండి. 40 మినిట్స్. 40 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. స్టవ్ ఆపేసాను. కేక్ కత్తికి అస్సలు అంటుకోలేదు, చక్కగా ఉడికిపోయింది. దీన్ని మనం చల్లారనిద్దాము. ఈ పట్టకార దింపితే చితికిపోతుంది కాబట్టి మధ్యలో అసహ్యంగా ఉంటుంది చూడటానికి. కొంచెం చల్లారనిస్తాను. నూనె రాస్తే సైడ్స్లు ఈజీగా వచ్చేస్తాయి, వదిలైపోతాయి. ఇప్పుడు నేను దీన్ని చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. సూపర్గా వచ్చింది. చూసారా ఎంత పోరస్గా చాలా బాగా వచ్చింది. టేస్టీ కేక్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఎంజాయ్ చేయండి మీరందరూ. Thank you so much.